ఇక జనవరి 10 వైకుంఠ ఏకాదశి. ఇందుకోసం టీటీడీ భారీగా ఏర్పాట్లు చేస్తోంది. సామాన్య భక్తులకు సులభతరంగా వైకుంఠ ద్వార దర్శనం కల్పించాలని నిర్ణయించింది. ఆ దిశగా టోకెన్ల జారీకి పటిష్ట చర్యలు తీసుకుంటోంది. తాజాగా టోకెన్ల జారీ కేంద్రాలను పరిశీలించిన టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. మా ప్రతినిధి రాజు ఫుల్ డీటెయిల్స్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాజు, సామాన్య భక్తుల కోసం టీటీడీ ఎటువంటి ఏర్పాట్లు చేస్తోంది? అలాగే ఈసారి వీఐపీ బ్రేక్ దర్శనాలు ఏవి ఉండవు అని చెప్పేసి చైర్మన్ తెలియజేయడం జరిగింది. ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి అక్కడ?
అంటే ఖచ్చితంగా భక్తులకు సులభతర దర్శనం కల్పించాలనేది టీటీడీ లక్ష్యం. ఇందులో భాగంగానే పటిష్టమైన ఏర్పాట్లు చేసింది. ప్రత్యేకించి మాస్టర్ డాక్యుమెంట్ను రిలీజ్ చేసింది. గత కొన్ని రోజులుగా వరుస సమీక్షలు ఈవో చేస్తున్నారు, అడిషనల్ ఈవో చేస్తున్నారు, జేఈఓలు చేస్తున్నారు. అంటే ఏ శాఖకు సంబంధించిన అధికారులతో అందరినీ సమన్వయం చేసుకొని ఈసారి పటిష్టమైనటువంటి చర్యలు చేపట్టడం ద్వారా సులభతర దర్శనము భక్తులు కల్పించాలనేదే ప్రభుత్వ లక్ష్యము.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో సైన్స్ ఇంకా ఓఎస్ఎస్ హెల్ప్ తో ఎందరి కలలు నిజమయ్యాయి. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
టీటీడీ కూడా అదే రకమైన అడుగులు వేస్తున్న పరిస్థితి స్పష్టంగానే కనిపిస్తుంది. అంటే 10వ తారీఖున వైకుంఠ ఏకాదశి, ఆ తర్వాత ద్వాదశి, మొత్తం 19 వరకు కూడా అంటే 10 రోజుల పాటు వైకుంఠ ద్వారాలు తెరిచే ఉంటాయి. కాబట్టి 10 రోజుల్లో దాదాపుగా 7 లక్షల మంది భక్తులకు స్వామివారి దర్శనాన్ని కల్పించాలనేది టీటీడీ లక్ష్యం. అంటే ఈ లెక్కన ప్రతి రోజు 70,000 మంది భక్తులకు స్వామివారి దర్శనం కల్పించాలనేది టీటీడీ లక్ష్యం. అయితే చాలా క్లియర్గానే 9 ప్రాంతాల్లో 94 కౌంటర్లను ఏర్పాటు చేసింది టీటీడీ. అది తిరుపతి, తిరుమలలో రోజువారీగా 40,000 టికెట్లను భక్తులకు అవకాశం కల్పించింది టోకన్లు జారీ చేయడానికి. ఈ మేరకు 10, 11, 12 ఈ 3 రోజులు మాత్రము వరుసగా అంటే 1,20,000 టికెట్లు రిలీజ్ చేస్తారు. ఆ తర్వాత ఏ రోజు టోకన్లు ఆ రోజు అంటే 13వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు కూడా ఏ రోజు టోకన్లు ఆ రోజే జారీ చేసి మొత్తం 7 లక్షల మంది భక్తులకు సర్వదర్శనం కల్పించాలనేదే టీటీడీ లక్ష్యం. టోకన్ను, టికెట్ ఈ రెండు లేకపోతే తిరుమలలో దర్శనానికి అనుమతించబోమని ముందు నుంచి టీటీడీ చెప్తుంది. కాబట్టి భక్తులు కూడా సహకరించాలని చెప్తున్నారు. మరోవైపు వీవీఐపీలు కానీ వీఐపీలు కానీ సిఫారసు లేఖలను అనుమతించబోమని ముందు నుంచి చెప్తుంది. మరోవైపు ఎవరైతే సిఫారసు లేఖలతో కాకుండా ప్రోటోకాల్ దర్శనాలతో వస్తారో వాళ్ళకు మాత్రమే అనుమతిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ 10 రోజులు పూర్తిగా ఆర్జిత సేవలన్నీ కూడా రద్దు చేసింది. కేవలము ఏకాంతంగానే సేవలన్నీ కూడా టీటీడీ నిర్వహించబోతుంది. అయితే పూర్తిగా టీటీడీ ఈసారి ఒక పటిష్టమైన బందోబస్తు ద్వారా, పటిష్టమైన చర్యల ద్వారా సులభతరంగానే భక్తులకు స్వామివారి దర్శనం కల్పించాలన్నది ఒకటైతే, మరోవైపు ఏర్పాట్ల విషయంలో పకడ్బందీగా చర్యలు తీసుకుంటుంది. మరోవైపు మైసూరు తరహా అంటే దసరా ఉత్సవాలు ఏ రకంగా మైసూరులో నిర్వహిస్తారో ఆ రకమైన విద్యుత్ దీప అలంకరణ, ఫలపుష్పాలతో ఆ రకంగా అలంకరించడం ద్వారా భక్తుల్ని విశేషంగా ఆకట్టుకోవాలి. వైకుంఠాన్ని తలపించే విధంగానే వైకుంఠ ఏకాదశికి Tirumala ఉండాలి. ఆ రకంగా స్వామివారి దర్శనం కల్పించడంతో పాటు భక్తులను ఆకట్టుకునే విధంగానే అలంకరణలు కూడా టీటీడీ చేయబోతుంది. ఎక్కడా కూడా సామాన్య భక్తుడికి ఏ రకమైన ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాటు చేసే పనులు అయితే టీటీడీ ఉన్న నేపథ్యంలో టీటీడీ చైర్మన్ కానీ ఈవో కానీ అప్పీల్ చేస్తున్నది ఒకటే, వీవీఐపీలు ఖచ్చితంగా సహకరించండి. సర్వదర్శనం చేసుకునే భక్తులకు టీటీడీ ప్రాధాన్యత ఇస్తుంది కాబట్టి 7 లక్షల మంది భక్తులు దర్శనం చేసుకునే విధంగా వీవీఐపీలు రాకుండా ఉండే విధంగా వాళ్ళు సిఫారసు లేకుండా ఇవ్వకుండా ఉండాలని ఇప్పటికే విజ్ఞప్తి చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా టీటీడీ సర్వదర్శనం చేసుకునే భక్తులకు హై ప్రియారిటీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. వైకుంఠ ఏకాదశికి Tirumala లో కానీ తిరుపతిలో కానీ విస్తృతమైన ఏర్పాటు చేసింది.
Right, thank you Raju.